Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల చోటు చేసుకున్న అకాల వర్షాల వల్ల వేలాది మంది రైతులు భారీగా నష్టపోయారు. కానీ ఇప్పుడు వారికి ఊరట కలిగించే శుభవార్త ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం రూపంలో వచ్చింది. ఈ వీడియోలో తెలుసుకుందాం ఆ నిర్ణయం పూర్తి వివరాలు. ఇటీవల తెలంగాణలో అకాల వర్షాలు విస్తృతంగా కురిశాయి. ధాన్యం, బత్తాయి, పత్తి వంటి పంటలు నీటిలో మునిగిపోయాయి. పంటలు నాశనం కావడం రైతులపై ఆర్థికంగా భారీ భారం వేసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకుంది. నష్టపోయిన రైతులకు ఒక్కో ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున నష్టపరిహారం ప్రకటించింది. సంబంధిత జిల్లాల కలెక్టర్లు, వ్యవసాయ అధికారులు ఇప్పటికే రైతుల లిస్టులు తయారు చేశారు. ఈ నష్టపరిహారాన్ని నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఇది మధ్యవర్తుల వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారులకు చేరుతుంది. ఇది రైతులకు తక్షణ ఆర్థిక ఊరటను కలిగించనుంది. ఈ నిర్ణయంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్నారు. వర్షాల వల్ల కలిగిన నష్టాన్ని పూర్తిగా భరించలేనప్పటికీ, ఇది వారికి ఒక మౌలిక ఆర్థిక బలం కలిగించనుంది. మీరు కూడా ఈ పరిహారానికి అర్హులా? దయచేసి మీ జిల్లా వ్యవసాయ కార్యాలయం లేదా అధికార వెబ్సైట్ను సంప్రదించండి. రైతులు నమోదు చేసిన ఖాతాల్లోనే నగదు జమ అవుతుంది. మీరు ఇంకా నమోదు చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అలాగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు సంబంధించిన మరిన్ని తాజా అప్డేట్స్ కోసం జతగా ఉండండి. జై జవాన్, జై కిసాన్.